హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేసిన మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లో one and half litre oil తీసుకున్నాము. అందులో ఆవాలు ఆవాలు బాగా చిటపట అంటున్నప్పుడే కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా బాగా చిటపట అని ఇలా పైకి తేలుతుంది. తర్వాత కొన్ని మెంతులు వేసుకుందాం. మేము ఇక్కడ గానుగ పట్టించిన పల్లి నూనె తీసుకున్నాం. ఇయర్ అంతా పచ్చడి కలర్ మారకుండా అలాగే ఎర్రగా ఉంటుందని. ఇందులో ఒక టూ కేజెస్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కేజీ ఎల్లిపాయలు, ఒక కేజీ అల్లంతో చేసింది, ఫ్రెష్లీ గ్రైండెడ్. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటుతో ఇల్లంతా నిండిపోయింది. ఆయిల్ కొంచెం వేడి తగ్గాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇది అడుగంటకుండా కింద మాడకుండా ఉంటుంది. మొత్తం వేసేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత ఒక సిక్స్ గ్లాసెస్ కారం వేసాము. కారం అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. దగ్గర దగ్గర ఒక ముప్పై మామిడికాయల వరకు కట్ చేసి పెట్టుకున్నాము. వాటి పీసెస్నే ఇప్పుడు వేస్తున్నాము. మొత్తం ఇలా కలుపుకొని తీసి పెట్టుకోవాలి. ఇంతే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేసిన మామిడికాయ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you so much for watching my video. Bye bye.